Hi friends, this is Srinu. Friends, మీరు నా ఛానల్ కొత్తగా విజిట్ చేసినట్లయితే కనుక ఇక్కడ రెడ్ కలర్ బటన్ మీద ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా రైట్ సైడ్ ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నా లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్స్ మీ మెయిల్కే పొందగలరు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు ఏం చెప్పబోతున్నానంటే, మనం పిక్చర్స్ తీసుకుంటూ ఉంటాం, అవి మంచి పిక్చర్స్ అవుతాయి. సో అలాంటప్పుడు మనం తీసుకునే పిక్చర్లో మనం మాత్రమే హైలైట్గా అవ్వాలనుకుంటాం. కాకపోతే మన చుట్టూ ఉన్న నాయిసెస్ ఆబ్జెక్ట్స్ వల్ల లేకపోతే పర్సన్స్ వల్ల మన చుట్టుపక్కల ఏరియా అనేది అందులో పడడం జరుగుతుంది. అదేవిధంగా ఫ్రెండ్స్, ఇంకా ట్రీస్ కానీ లేకపోతే రోడ్స్ కానీ ఇలా బ్యాక్గ్రౌండ్లో మన ఏదో ఒక మన ఫోటోని హైలైట్ చేయకుండా డిస్టర్బ్ చేస్తాయి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయిపోయి మన ఫొటోస్ని మంచి లుక్ తీసుకురావాలంటే ఒకే ఒక యాప్ ఉంది ఫ్రెండ్స్. ఆ యాప్ ఏంటంటే ఫోటో బ్లర్. ఈ ఫోటో బ్లర్ వల్ల అప్లికేషన్ వల్ల మనకి యూజ్ ఏంటి అంటారా? ఈ ఫోటో బ్లర్ అప్లికేషన్ మన ఫోటోని ఏం చేస్తుందంటే మన ఫోటో వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ని మొత్తం కూడా బ్లర్ చేస్తుంది. అది మనకు నచ్చిన స్టైల్లో బ్లర్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చాలా యాప్స్ చూస్తుంటాం బ్లర్ ఆప్షన్స్ అప్లికేషన్స్, కానీ ఏవి కూడా సరిగ్గా పనిచేయవు. అదేవిధంగా ఈ ఫోటో బ్లర్ అప్లికేషన్లో మనకు వచ్చే ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే, మనం చేసుకున్న బ్లర్ను మనకు నచ్చితే ఉంచవచ్చు. అదేవిధంగా కొంచెమైనా సరే తేడా వస్తే రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఈ ఫోటో బ్లర్ అనే అప్లికేషన్ మనకి ఎక్కడ లభిస్తుందంటే ప్లే స్టోర్లో లభిస్తుంది ఫ్రెండ్స్. ప్లే స్టోర్లో మనకి 4 పాయింట్ రేటింగ్తో 1 మిలియన్ డౌన్లోడ్స్తో ఈ బ్లర్ అనే అప్లికేషన్ మనకి అవైలబుల్గా ఉంది. మీరు ఈ విధంగా సెర్చ్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ బ్లర్ అప్లికేషన్లో మనకు ఒక ఇంట్రెస్టింగ్ ఏంటంటే, మనం ఎలాంటి లో క్వాలిటీ పిక్చర్ తీసుకున్నా హై క్వాలిటీ పిక్చర్ తీసుకున్నా సరే మనకు మంచి రిజల్యూషన్తో పిక్చర్ని అందిస్తుంది. అదేవిధంగా మన ఫోటోను కూడా చాలా బాగా హైలైట్ చేస్తుంది ఫ్రెండ్స్. అది కూడా మన ఫోటో వెనకాల ఉన్న అన్వాంటెడ్ ఆబ్జెక్ట్స్ని బ్లర్ చేసి. ముందు ఈ ఫోటో బ్లర్ అప్లికేషన్ ఓపెన్ చేయగానే మనకి ఏ విధంగా అపేర్ ఉంటుందంటే మన గ్యాలరీ అనేది చూపిస్తుంది. సో నేను అప్లికేషన్ అనేది ఓపెన్ చేయబోతున్నాను. క్లిక్ చేశాను. చూసారు ఫ్రెండ్స్, అప్లికేషన్ ఓపెన్ అయింది. ఫర్ సపోజ్ నేను ఫోటో బ్లర్ ఒక ఫోటోని బ్లర్ చేసి ఒక ఇమేజ్ని హైలైట్ చేద్దాం అనుకుంటున్నాను. ఫర్ సపోజ్ నేను ఫస్ట్ ఉన్న ఈ ఒక పర్సన్ యొక్క ఫోటోని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేయగానే మనకి చాలా రిజల్యూషన్ ఏం కనబడకుండా క్వాలిటీ లేనట్టు కనబడుతుంది. మీరు ఇది ఏమీ కంగారు పడకండి, అలాగే కనబడుతుంది. ఓపెన్ చేయగానే ఇక్కడ రైట్ బటన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే దానికి ఎంత అయితే బ్రైట్ రిజల్యూషన్ ఉందో అంత రిజల్యూషన్తో క్లారిటీ అయిన పిక్చర్ మనకు వస్తుంది. లోడింగ్ అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం లోడింగ్ అనేది టైం అనేది తీసుకుంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఈ పిక్చర్లో ఇతను బైక్ మీద కూర్చున్నాడు. నేను ఇతనికి మాత్రమే కావాలి, ఇంకెవరు అక్కర్లేదు అనుకుంటున్నాను. మీరు చూసినట్లయితే ఇక్కడ పార్లర్, అదేవిధంగా ఇక్కడ కొందరు సైకిల్ తొక్కు రావడం, అదేవిధంగా ఇంకొందరు ఆటోలు, ఇలా చాలా డిస్టర్బెన్స్ ఉన్నాయి. సో అలా వీరందరూ బ్లర్ అయిపోయి ఇతను ఒక్క పర్సన్, ఎదురున్న ఈ పర్సన్ మాత్రమే మనకు హైలైట్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. సో ఇలాంటప్పుడు నేనేం చేస్తాను అంటే, ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇతను ఈ పర్సన్ మన ఫ్రంట్ ఉన్న బైక్ మీద ఉన్న పర్సన్ మాత్రమే మనకి కావాలి, మిగతా వాళ్ళందరూ కూడా మనకి బ్లర్ అయిపోయి ఈ ఫ్రంట్ ఉన్న పర్సన్ మనకి హైలైట్ అవ్వాలి. సో ఇప్పుడు కింద మనం చూసినట్లయితే సైజ్, పవర్, ఆఫ్సెట్ ఉన్నది. ఈ సైజ్ అంటే ఏంటంటే మన యొక్క కర్సర్ ఉంది కదా, ఇక్కడ కర్సర్, ఆ కర్సర్ సైజ్ అనేది మనం ఎంతైనా పెంచుకోవచ్చు అనమాట, లిమిట్ ఆఫ్. ఇంకా రెండోది వచ్చేసి పవర్. పవర్ అంటే ఏంటంటే మనం చేసే బ్లర్ అనేది లైట్గా ఉండాలంటే కనుక మనం తక్కువలో ఎలా తగ్గించుకోవాలి, తగ్గించుకుని తక్కువలో పెట్టుకొని ఇలా లైట్గా చేస్తే లైట్ బ్లర్ మాత్రం అవుతారు. అదే మన పవర్ ఇంకా పెంచుకొని ఇప్పుడు చేసినట్లయితే కనుక ఇప్పుడు అదేవిధంగా అక్కడే బ్లర్ చేస్తున్నాను, ఇప్పుడు మనుషులే కనబడరు, మనం మొత్తం బ్లర్ అనేది అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మూడోది వచ్చేసి ఆఫ్సెట్. ఆఫ్సెట్ అనేది ఏ విధంగా ఉపయోగ చేస్తుందంటే మనం మన కర్సర్ని తీసేటప్పుడు మనకు సైజ్ అనేది పెంచుతుంది. అంటే మనం కొంచెం బాగా డీప్ ఏరియాలో మనం మన ఫింగర్ని పెట్టలేం కదా, అలాంటప్పుడు మీరు చిన్న కర్సర్ని ఇక్కడ పట్టుకున్నట్లయితే కనుక ఈ పెద్ద కర్సర్ ఏం చేస్తుందంటే మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటుందో ఆ ప్లేస్లోకి కర్సర్ వెళ్ళి అక్కడ బ్లర్ చేస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ మనం ఎరేజర్ బ్లర్ అనే ఆప్షన్ కదా, బ్లర్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకుని ఉంచినట్లయితే సైజ్, పవర్, ఆఫ్సెట్ అని మూడు ఆప్షన్స్లో మనకు అనేది లభిస్తుంది. ఇంకా రెండోది వచ్చేసి ఎరేజర్. ఎరేజర్ మీద క్లిక్ చేయగానే మనకి ఇలా ఈ సైజులో మనకు నచ్చిన సైజులో వస్తుంది ఫ్రెండ్స్. ఈ ఎరేజర్ ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకు కావాల్సిన పిక్చర్ మీద మనం బ్లర్ చేస్తాం అనుకోండి, ఫర్ సపోజ్ నాకు ఈ పిక్చర్ కావాలి, ఇక్కడ బ్లర్ చేస్తాం అనుకోండి, మళ్ళీ అక్కడే విధంగా అక్కడ కర్సర్తో ఒకసారి క్లిక్ చేస్తే కనుక ఈ ఎరేజర్ టూల్ ద్వారా మనం రిమూవ్ చేసిన ప్లేస్ని మనం మళ్ళీ భర్తీ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ మనం అండూ చేసుకోవచ్చు. అండూ చేసుకోవడం వల్ల మనం చేసిన బ్లర్ అనేది పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఫోటోలో ఏదైనా మాత్రం హైలైట్ చేద్దాం. ఆ హైలైట్ ఏ విధంగా అంటే బ్లర్లు అని పెట్టుకోండి. ఇక్కడ పవర్ అనేది ఫుల్ పెట్టేయండి, సైజు ఫుల్గా ఉంచేసాను. ఇప్పుడు నేను బ్లర్ అనేది చుట్టూ అంతా బ్లర్ చేస్తున్నాను, ఒక పర్సన్ మాత్రమే హైలైట్ చేస్తున్నాను. చూడండి, ఇదే విధంగా నేను బ్లర్ అనేది కొనసాగిస్తున్నాను. చూడండి, ఇదివరకు ఇక్కడ రోడ్డు ఉండేది, రోడ్డు మీద ఆటోస్, చాలా ట్రాఫిక్, అదేవిధంగా అన్వాంటెడ్ ఆబ్జెక్ట్స్ అనేవి ఉండేవి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ అప్లికేషన్ ఉపయోగించి వీళ్ళందరినీ కూడా బ్లర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు గమనించండి, నేను కర్సర్ని అటు ఇటుగా తిప్పుతున్నాను. ఇప్పుడు మీరు చూసినట్టు చాలా వరకు మాయమైపోయారు కదా. సో అదేవిధంగా ఇంకా క్లారిటీగా వీళ్ళందరూ మాయమవ్వాలంటే మీరు ఈ పిక్చర్ని జూమ్ చేయండి ఫ్రెండ్స్. జూమ్ చేసి ఏం చేస్తారు, ఎవరికైతే హెయిర్ ఉందో హెయిర్కి తగలకుండా లైట్గా లైట్గా లా తీసుకురండి. ఇప్పుడు మన ఇమేజ్లో కూడా ఇయర్ కూడా దెబ్బతింది కదా, సో ఇయర్ మనకి కావాలి. అప్పుడు మీరు ఎరేజర్ మీద ఉంది కదా, ఇక్కడ ఎరేజర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే అయితే మనకి ఆప్షన్ ఈ విధంగా ఉంటుంది. సో మన ఇమేజ్ అయితే ఎక్కడ కావాలో మీరు ఇలా క్లిక్ చేయగానే పోయిన మన బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనేది కవర్ అవుతుంది. ఈ విధంగా మనం ఇమేజ్ బ్లర్ చేసుకొని మన పిక్చర్ యొక్క హైలైట్స్ని పెంచుకోవచ్చు. ఫర్ సపోజ్ నేను కూడా ఇదే పిక్చర్ మీద కొంచెం బాగా ఈ అప్లికేషన్ యూస్ చేసి బ్లర్ అనేది చేసి పిక్చర్ని హైలైట్ చేసాను. సో ఆ పిక్చర్ ఇప్పుడు మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అంతకుముందు ముందుగా ఏంటంటే మీ పిక్చర్ అయిపోయిన తర్వాత ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ నొక్కేసి మీరు సేవ్ అనేది మీ గ్యాలరీలో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మరో పిక్చర్ని అప్లికేషన్ యూస్ చేసి ఏ విధంగా చేసి చూపించబోతున్నాను. మీరు చూసుకున్నట్లయితే కనుక నేను ఒక పిక్చర్ అనేది చేశాను. ఇది ఏ విధంగా హైలైట్ చేస్తుందో మీరు చూడగలుగుతారు. ఇప్పుడు చూడండి, లోడింగ్ అవుతుంది ఫ్రెండ్స్, it's loading. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం బ్యాక్గ్రౌండ్ ఉన్న అన్ని పర్సన్ని నేను కూడా బ్లర్ చేసి ఇతను ఒక్కనే హైలైట్ చేశాను. ఇతను ఒక్కనే హైలైట్గా నిలిచాడు మనకి, మిగతా అందరూ కూడా బ్లర్ అయిపోయారు. ఇది అప్లికేషన్ యూస్ చేసి నేను ఈ విధంగా బ్లర్ చేయగలిగాను ఫ్రెండ్స్. మీరు కూడా ఈ అప్లికేషన్ యూస్ చేసి మిమ్మల్ని మాత్రం హైలైట్ చేసుకోవచ్చు అనుకుంటే కనుక ఈ అప్లికేషన్ మీకు ఎంతగానో యూస్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అండ్ టిప్స్ కోసం మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye.